ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు. అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం, అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అవతల వాళ్ళు చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం, అంటే వీళ్ళది పలానా నక్షత్రం, అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు, నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్, గుర్తుపెట్టుకోండి. అసలు అది ఎలా చూడాలి? ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, బట్ లగ్నమే చూసుకోవాలి. ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి, ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి, అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ లగ్నము లేదా వృషభ రాశి, అసలు లగ్నం నుంచే చూసుకోండి. సర్వసాధారణంగా వృషభం వృషభం వారికి బిజినెస్ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, because of పంచమ స్థానాధిపతి బుధుడు అయ్యాడు కాబట్టి. అదేవిధంగా మరి వాళ్ళకంత తెలివితేటలు లేవు, వృషభ లగ్నంలో పుట్టారంటే బుధుడు పాడై ఉంటాడు సింపుల్గా. అయితే అసలు మీరు వృషభ లగ్నం వారు ఏ ఏ అధిపతులు బాగుండాలి అనేటువంటిది ఫస్ట్ చూసుకోండి. ఎందుకంటే పార్ట్నర్షిప్స్ కానీ బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ అయితే ఖచ్చితంగా సప్తమాధిపతి బాగుండాలి, అంతేగాని నక్షత్రం బట్టి కాదు. నక్షత్రం బట్టి కేవలం మనసులు కలుస్తాయి, మైండ్ సెట్లు కలుస్తాయి, కానీ బిజినెస్ సక్సెస్ అవ్వాలని రూల్ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వృషభం వారికి కనుక చూసుకుంటే చంద్రుడు మూడవ అధిపతి అవుతాడు. అంటే మీరు ఏదైతే బిజినెస్ ప్రారంభించడానికి ఒక కమ్యూనికేట్ చేయడానికి, ఇప్పుడు ఏ బిజినెస్ అయినా సరే మనం చెప్పాలి అవతల వాళ్ళకి, ఏమంటే నా ప్రోడక్ట్ ఇలా ఉంది, నా ప్రోడక్ట్ ఈ రకంగా ముందుకు వెళ్తుంది, నా ప్రోడక్ట్ ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, మేము ఇట్లా సప్లై చేస్తామని మీరు కమ్యూనికేట్ చేయడానికి, కస్టమర్తో మాట్లాడడానికి మూడో అధిపతి చాలా ముఖ్యం. అందుకే చూడండి, ఎవరికైనా మూడో స్థానాధిపతి పాడయ్యాడు అంటే ఏమవుతుంది, వాళ్ళకి సరిగ్గా మాట్లాడడం రాదు. కాబట్టి మీ చంద్రుడు బాగున్నాడో లేడో చూడాలి. మీ చంద్రుడు కనుక పాడయ్యాడు, వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటే ముందుకు వెళ్ళదు. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటి, మెడిటేషన్ చేయడము, లేకపోతే శివాలయాలకు వెళ్ళి అక్కడ ఏదైనా పాలను దానంగా ఇవ్వడము, లేనట్లయితే అన్నదానాలు చేయడము, బియ్యం దానం చేయడం చేస్తుంటే చంద్రుడు బలపడతాడు. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి సప్తమాధిపతి. సప్తమాధిపతి మీకు కుజుడు అవుతాడు. సో కుజుడు ఇక్కడ ఏమిటంటే, కుజుడు పాత్ర ఏమిటి అంటే కొంచెం సమాజంలో మీరు కొంచెం స్ట్రెస్ఫుల్గా వెళ్ళవలసి వస్తుంది మీ బిజినెస్. అదేవిధంగా మీకు వచ్చే జీవిత భాగస్వామి కానివ్వండి, లైఫ్ పార్ట్నర్ కానివ్వండి, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉన్న వ్యక్తి వస్తాడు అనేటువంటిది కుజుడు చెప్తున్నాడు. అంటే ఏమంటే మీరు మెంటల్గా మీరు ఫిక్స్ అవ్వాలి. ఒక పార్ట్నర్షిప్ చేస్తున్నాం అన్నప్పుడు మీ కుజుడు ఎలా ఉన్నాడు, మీ మీ మార్స్ కనుక ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్న శుభగ్రహాలతో కలిసి ఉన్నాడు, పార్ట్నర్షిప్స్కి ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని మీరు ఫలానా నక్షత్రంలో పుట్టాడు కాబట్టి అవతల వాళ్ళ నక్షత్రం ఫలానాది కాబట్టి నక్షత్రాల వల్ల బిజినెస్ అనేటువంటిది ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. కేవలం మనసులు కలుస్తాయి. అంటే ఏమిటి, నక్షత్రం మ్యాచ్ అయింది, అప్పుడేంటి దీన్ని ఫస్ట్ చూసుకుని దాని తర్వాత నక్షత్రం చూసుకోండి. అప్పుడు ఏంటంటే మీరు చెప్పేది ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఆ వ్యక్తి చెప్తే మీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ సప్తమాధిపతి పాడయ్యాడు, మీకు బిజినెస్ యోగాలే లేవనుకోండి, మనుషులు ఇద్దరు అర్థం చేసుకుంటారు కానీ బిజినెస్ ఫైనల్గా బిజినెస్ పోతుంది. బాగా కలిసే ఉంటారు కానీ బిజినెస్ పాడవుతుంది. ఇక్కడ బిజినెస్ పాడవడం ఒక ఎత్తు, బిజినెస్ బాగుండడం ఒక ఎత్తు, మనసులు కలవడం ఒక ఎత్తు. ఇది అర్థం చేసుకోండి. సో మీ కుజుడు పాడయ్యాడు సప్తమాధిపతి, సమాజంలో మీ ప్రోడక్ట్ వెళ్ళడానికి ఉండేటువంటి ఏదైతే ఉందో అది సరిగ్గా వెళ్ళదు, సమాజంలో రీచ్ అవ్వదు. అప్పుడు మీ కుజుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకోవాలి. ఆంజనేయ స్వామి టెంపుల్స్కి వెళ్తుండాలి, లేదా నరసింహస్వామి ఆరాధన చేసుకుంటూ ఉండాలి, ఇట్లాంటివి చేస్తూ ఉండాలి. లేదా కందులు దానంగా ఇవ్వడము, గోవుకి క్యారెట్స్ తినిపించడము, బెల్లం క్యారెట్ తినిపించడం లాంటివి చేస్తుండాలి. ఇక ఫైనల్గా మనం తయా ప్రారంభించాము, మార్కెట్లోకి వెళ్ళాము, ఫైనల్గా లాభాన్ని ఇచ్చేది ఎవరు మీకు అంటే గురుగ్రహం అవుతుంది. సో ఈ గురుగ్రహం కనుక బాగుంటే ఫైనల్గా లాభాలు వస్తాయి. అంటే బాగుండడం అంటే ఏంటి, పాపగ్రహ సంబంధం లేకుండా శుభగ్రహ సంబంధం ఉంటూ శుభస్థానాల్లో ఉంటూ ఎటువంటి బ్యాడ్ పోర్ట్ఫోలియోస్ రాకుండా ఉండాలి. ఈ జూపిటర్ కనుక బాగున్నాడు అనుకోండి, మీరే బిజినెస్లో గురువు అవుతాడు. అంటే ఏంటి, అర్రే ఆయన చూసి మనం నేర్చుకోవాలి, ఎంత చక్కటి ప్రణాళిక వేశారు, బిజినెస్ గురువు అంటూ ఉంటారు. అంటే ఏమిటి, అబ్బా ఎంత బాగా చేశాడని మిమ్మల్ని ఫాలో అవుతారు. మీ జూపిటర్ కనుక బాగుండి మీరు ఆ రకంగా లాభాలు కనుక సంపాదించగలిగితే. అదేవిధంగా ఒక్కొక్కసారి ఆ గురువే కనుక ధనాన్ని ఇచ్చేవాడైతే ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా మీరు దానికి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్స్ కూడా పెడుతూ ఉంటారు. ఈ రకంగా జూపిటర్ బాగోలేడు ఉదాహరణకి, అప్పుడు ఏమవుతుంటుంది, మీ ద్వారా ఇంకోటి పాఠం నేర్చుకుంటాడు. ఏంటి, అమ్మో వీడు ఇలా చేసి, ఈ వ్యక్తి ఇలా చేసి, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఈ రకంగా చేసి నష్టపోయారు కాబట్టి ఆ రకంగా చేయకూడదని నేర్చుకుంటారు. కాబట్టి ఏమిటి, మీకు ఫైనల్గా మీకు ప్రోడక్ట్ వచ్చేసి మీకు ఫైనల్గా మీకు లాభాలు రావాలంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయడము, దక్ష దక్షిణామూర్తి స్తోత్రాలు చదవడము, జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటూ ఉండడం, అన్నిటికీ కూడా ఏ లగ్నం ఏ రాశి వారైనా సరే లలితసహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః నామస్మరణ చేసుకుంటే కూడా వ్యాపారాల్లో లాభం వస్తుంది. అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు, అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు, మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంట్రెస్ట్ వేరు, అనుభవం వేరు. ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్, దానిలో కూడా రాణించవచ్చు, కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా, డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి? ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం is demand ఉన్న వ్యాపారం. మనకు మొన్న కోవిడ్ వచ్చింది, ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి. బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకు రసం బండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి. దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు. మనిషికి అవసరం, నీడ్, అవసరం బట్టి కొనేసుకుంటాడు, అర్జెంట్. ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి, సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు. అంటే ఏమిటి, డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి. రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం. ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండోది, మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి, వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది is most important. లాభాధిపతి ఎలా ఉన్నాడు, ధనాధిపతి ఎలా ఉన్నాడు, నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకుడితో సంబంధం ఉందా, స్వేచ్ఛాయోగం ఉందా, అంటే శనికేతువులు ఎలా ఉన్నారు, శని రాహువులు ఎలా ఉన్నారు is most important. ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది, అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి. సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే. అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, సర్వీసెస్, అది ప్రోడక్ట్ కాదు. రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు, that is service. అట్లా సర్వీసెస్ చేసేవి. డాక్టర్ ఉన్నాడు సర్వీస్, ఆస్ట్రాలజర్ సర్వీస్, వాస్తు కన్సల్టెంట్ సర్వీస్, లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు, అదొక సర్వీస్ అన్నమాట. అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము, ఇప్పుడు షామియా మనకి ఈ సా ఇవి ఉంటాయి, ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు. నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి. అంటే నువ్వు అక్కడేమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు, నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు. నీకు సర్వీస్ ఉందా బిజినెస్, లేకపోతే ప్రోడక్ట్ ఉందా is most important. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది. చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు, నెల రోజులు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, అమ్మో మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు. ఒక మొక్క మనం నాటినప్పుడు, ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది.
అది మొక్క అవ్వడానికి కొంత టైం పడుతుంది, దాని రక్షణనివ్వాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని, ఏ మేకలో అవి ఇవి తినేయకుండా. అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి, దానికి ఒక కొలమానం ఉంటుంది. రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ it ఈజ్గా ఒక రైతుకు తెలుసు. అదే మనకు చిన్నపిల్లడు అనుకోండి, రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటే అది మొక్కే రాదు. సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి. ఇంకోటి, అనుభవం ఉన్న బిజినెస్లు ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక బిజినెస్ ఉంది. ఏమిటి ఆ బిజినెస్ అంటే, చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను, ఒక జ్యూస్ బిజినెస్సే ఉందనుకుందాం, లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం. ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఏమో అప్పుల పాలయ్యాడు. అదేంటారు, నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చావు, నేను యాభై గేదెలు తీసుకొచ్చాను, బట్ మన ఇద్దరం ఎందుకు ఫే సక్సెస్ ఏం ఫెయిల్ అయ్యాం తీసుకుంటే, ఇతనికి అనుభవం ఉంది. ఎలాంటి అనుభవం ఉంది? సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు, ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది, ఇది జబ్బులో పడబోతుంది అని. అదొకటి. రెండవది, ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు, కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు. ఏంటి, ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం, ఆ పిడకల్ని కూడా అమ్మడం, దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు. అంటే ఏమిటి, ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఆయనకు లాస్ లాస్ వస్తుంది, నాకు నాకు లాభం వస్తుంది, what is the reason. ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్, ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి, నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నా అనేటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది. రెంటల్స్, హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు. సరే ఓకే, ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి, కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి, దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బిజినెస్లో రాణించాలి, బాగా లాస్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, అది చెప్తాను ఫైనల్గా. ఏమిటది అంటే,